హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మన హెయిర్ ఆయిల్ ఉంది కదండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అని కేరళ వాళ్ళ చేత తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అండి. ఇది ఎంత బాగా మంచి రిజల్ట్ అనేది అందరికీ వచ్చింది అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయమే కదండి. మీరు పొరపాటున నా సబ్స్క్రైబర్స్ అవ్వనివ్వండి, నా వీడియోస్ చూసేవాళ్ళు అవ్వనివ్వండి, పొరపాటు పడుతున్నారండి. వేరే హెయిర్ ఆయిల్ని ఛానల్స్లో చూసి నాదేమోననుకొని నాకు కాల్ చేసి అడుగుతున్నారండి. నాది పద్మాస్ హెయిర్ ఆయిల్గా బ్రాండ్ మార్చబడిందండి. కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అని ఉంటేనే నాదండి. నాతోటి కాల్ చేసి మాట్లాడి నా నెంబర్ చూడండి, 8499034567 అనే నెంబర్కి కాల్ చేసి అందులో వాట్సాప్లో హాయ్ అని పెట్టిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే Padma Pulivarthi గారి దగ్గర మీరు హెయిర్ ఆయిల్ తీసుకోండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అని బ్రాండ్ మార్చబడిందండి. మీకు కావాలి అంటే ఈ హెయిర్ ఆయిల్, ఎందుకంటే నన్ను కాపీ చేసి వేరే వాళ్ళు హెయిర్ ఆయిల్ పెట్టడం జరిగిందండి. నాతో మాట్లాడుతూనే అన్నీ తెలుసుకొని నా బ్రాండే పెట్టడం జరిగిందండి. I don't care అండి, నేను అలాంటివి లెక్క చేయను. కాకపోతే నా హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి, వాళ్ళందరికీ నేను తెలియచేయాలి కాబట్టి నా హెయిర్ ఆయిల్ అని పొరపాటు పడకుండా, ఇది హెయిర్కి సంబంధించింది కాబట్టి ఎన్ని కోట్లు పెట్టినా ఆ హెయిర్ అనేది మళ్ళీ రాదు కదా మనం ఏదంటే అది వాడితే అని చెప్పి నా హెయిర్ ఆయిల్ ఆల్రెడీ వాడున్న వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని చేశానండి. మీరు తెలుసుకుంటారని. పద్మాస్ హెయిర్ ఆయిల్ కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అండి. ఎదగాలి, అంతేకాని వేరొకరి బ్రాండు వేరొకరిని కాపీ చేసి మీరు యూట్యూబ్లో డబ్బును సంపాదించుకోవాలి అనుకోవటం అది పరమ చండాలం అని నేను అనుకుంటానండి. ఇక అంతకంటే నమ్మక ద్రోహం అనేది ఇంకొకటి లేదు. వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఏదో అడుగుతున్నట్టు యాక్షన్ చేసి వాళ్ళ నుండి అడిగి అన్ని ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని వాళ్ళ బ్రాండ్సే పెట్టుకొని డబ్బు కోసం ఇలా చేస్తారని నేనైతే పుట్టి పెరిగిన తర్వాత ఇదే చూశానండి మొట్టమొదటిసారి. అందుకే మీరు మోసపోకుండా పద్మాస్ హెయిర్ ఆయిల్ కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ని మాత్రమే తీసుకోండి. మన బ్రాండ్ అదండి. ప్రపంచవ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ అనేది వెళ్తుంది. మీకు అందమైన ఒత్తైన జడ కావాలి, మీ వయసు పెరిగే కొద్దీ కూడా మీకు హెయిర్ ఊడిపోకుండా అలానే ఉండాలి అంటే మాత్రం మన పద్మాస్ హెయిర్ ఆయిల్ని మీరు వాడి తీరాల్సిందేనండి. ఒక్కసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది నేను చెప్పే కన్నా కూడా. మన బ్రాండ్ గుర్తుపెట్టుకొని మాత్రమే తీసుకోండి, పొరపాటు మాత్రం పడకండి. ఇది కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదు.